హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది AVR paper plate and cups machines. ఈ వీడియోలో మీరు అసలు ఈ బిజినెస్ని ఎక్కడ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, మార్కెటింగ్ అనేది ఎలా చేసుకోవాలి, ప్రాఫిట్స్ ఎంత వస్తాయి, ఇన్వెస్ట్మెంట్ ఎంత పెట్టాలి, పెట్టిన ఇన్వెస్ట్మెంట్కి రిటర్న్స్ అనేవి ఎంత వస్తాయి అనేది మీకు డీటెయిల్గా చెప్తాను. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఈ బిజినెస్ చేయడానికి మీరు ఆల్రెడీ జాబ్ చేస్తున్నట్టయితే ఆ జాబ్ని వదిలేయాల్సిన అవసరం లేదు. ఈ బిజినెస్ మొత్తాన్ని మీకు ఒక 5 పార్ట్లలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఇన్వెస్ట్మెంట్, అంటే పెట్టుబడి. పెట్టుబడి అనేది ఈ బిజినెస్ మనం స్టార్ట్ చేయడానికి 50,000 నుంచి మిషన్స్ అనేవి దొరుకుతాయి. కాబట్టి 50,000 నుంచి మీరు ఈ బిజినెస్ని స్టార్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి స్పేస్, అంటే స్థలం ఎంత కావాలి. ఇది ఇంట్లోనే పెట్టుకొని ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇంట్లో కరెంట్తో కూడా మనకు సింగిల్ ఫేజ్ కరెంట్లో ఈ మిషన్ అనేది నడుస్తుంది. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ప్రొడక్షన్, అంటే దీన్ని తయారీ ఎలా చేయాలి. తయారీ అనేది ఇంట్లో లేడీస్ ఖాళీగా ఉన్న టైంలో కూడా దీని ప్రొడక్షన్ అనేది చేసుకోవచ్చు. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మార్కెటింగ్. తయారు చేసిన వాటిని ఎలా అమ్ముకోవాలనే డౌట్ అని అందరికీ ఉంటుంది. ఇది డిస్పోజబుల్ ఐటమ్, అంటే ఒక్కసారి కొన్న ప్లేట్ని ఒకేసారి వాడడానికి ఉంటుంది, అంటే తిని పాడేస్తారు. కాబట్టి మీకు ఒక 5-6 షాపులు కరెక్ట్గా దొరికితే ఆ షాపుల వాళ్ళకి మీరు రెగ్యులర్గా సప్లై అనేది చేసుకోవచ్చు. అదే కాకుండా సీజన్ ఉన్నప్పుడు, అంటే ముహూర్తాలు, ఫంక్షన్స్ అవన్నీ ఉంటాయి కదా, అలా ఉన్నప్పుడు మీ చుట్టుపక్కల వాళ్ళు వచ్చి, అంటే వాళ్ళ ఇంట్లో ఫంక్షన్స్కి ఒక 5,000 ప్లేట్లు కావాలని అలా అడుగుతుంటారు. వాళ్ళకి మీరు తయారు చేసి ఇవ్వచ్చు. ఫంక్షన్స్లో ప్లేట్స్ ఒక్కటే అవసరం ఉండదు కాబట్టి వాటితో పాటు plastic glasses, paper cups, ice cream cups, spoons ఇలాంటివన్నీ మీరు మీకు దగ్గరలో ఎవరైనా తయారు చేసే వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర మీరు బల్క్గా తెచ్చుకొని ఈ ప్లేట్స్ మీరు తయారు చేసిన ప్లేట్స్తో పాటు అవి కూడా అమ్ముకోవచ్చు. అన్నీ మనమే తయారు చేయాలంటే ఇన్వెస్ట్మెంట్ అనేది చాలా ఎక్కువగా అవుతుంది, మనం దాన్ని మేనేజ్ కూడా చేయలేము. ఈ ప్లేట్స్ తయారు చేయడంతో పాటు ఈ ఐటమ్స్ అన్నీ మీరు ట్రేడింగ్ చేయడం వల్ల, అంటే తెచ్చి అమ్మడం వల్ల ఆదాయం అనేది ఎక్స్ట్రాగా వస్తుంది. అలాగే మీ దగ్గరకు వచ్చే ఈ చుట్టుపక్కల నుంచి వచ్చే వాళ్ళ ఆర్డర్స్ కానీ, మీరు సప్లై చేసే కిరాణా షాపులు, హోల్సేల్ షాపులు, డిస్ట్రిబ్యూటర్స్ కానీ ఇవన్నీ మీ దగ్గర దొరుకుతాయంటే మీకు బిజినెస్ ఇవ్వడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ప్రాఫిట్స్, అంటే లాభాలు. ప్రాఫిట్స్ అనేవి మీరు వేరే వీడియోస్లో చూసి ఉంటారు. 1,00,000 పెట్టుబడికి 1,00,000 మిగులుతుంది నెలకి అని చెప్తూ ఉంటారు. కానీ అది నిజ జీవితంలో జరగదు. పేపర్ మీద లెక్క వేసి చూపించాలంటే ఎంతైనా చూపించవచ్చు. అలా లక్షకి లక్ష మిగిలేటట్టయితే పెద్ద పెద్ద ఇండస్ట్రీ వాళ్ళు కూడా అన్నీ వదిలేసి ఇదే బిజినెస్ చేస్తారు. వాస్తవానికి 50 నుంచి 60 వేలు ఈ బిజినెస్లో సంపాదించుకోవచ్చు నెలకు. కానీ అది ఎప్పుడంటే మనం అన్నీ అనుకున్నవి అనుకున్నట్టు జరిగితే అప్పుడు అలా సంపాదించవచ్చు. అందుకే ఒకటి ఆలోచించండి, మీరు 1 లక్ష పెట్టుబడి పెట్టి స్టార్ట్ చేశారనుకోండి, మీకు రెంట్, వర్కర్స్కి శాలరీస్ ఇవన్నీ ఏమీ లేవు అనుకోండి. ఎందుకంటే ఇది ఇంట్లోనే పెట్టుకొని ఖాళీ టైంలో ప్రొడక్షన్ మన ఇంట్లో లేడీస్ కూడా చేయొచ్చు. తక్కువలో తక్కువ నెలకు ఒక 15,000 మాత్రమే మిగిలినా కానీ మీ ఇంటికి ఇది ఎక్స్ట్రా ఇన్కమ్ లా ఉంటుంది.
ఈ లక్షకి 15,000 అనేది చాలా మంచి రిటర్న్. అంటే ఇంకా సీజన్ ఉన్నప్పుడు ఇంకాస్త ఎక్కువగా కూడా సంపాదించుకోవచ్చు. లక్షకి 15,000 అనేది 15 రూపాయల వడ్డీ అన్నట్టు. మనం అనుకున్నట్టు ఆ 5-6 షాపులు దొరకడానికి కొంచెం టైం పడుతుంది. కానీ మీకు రెంట్, వర్కర్ శాలరీస్ ఇవేమీ లేవు కాబట్టి ఆ టైం వచ్చే వరకు కూడా మీకు నష్టం అనేది ఉండదు. ఇంట్లో మగవాళ్ళు జాబ్ చేసేవాళ్ళు అనుకోండి, లేదా వేరే బిజినెస్ ఏదైనా చేస్తున్నారు అనుకోండి, వాళ్ళు ఈవినింగ్ వచ్చిన తర్వాత రోజు ఒక గంట 2 గంటలు సేపు మార్కెటింగ్ అనేది చేసుకున్నారు అనుకోండి, ఆ షాప్ వాళ్ళు అనే వాళ్ళు మీకు దొరికిపోతారు. ఒక్కసారి షాప్స్ దొరికితే రెగ్యులర్గా వాళ్ళకి మనం సప్లై చేసుకోవచ్చు. ఇదండి ఓవరాల్గా ఈ బిజినెస్ గురించి. దీని గురించి ఇంకా మీరు వివరంగా తెలుసుకోవాలంటే, అంటే ఎన్ని రకాల మిషన్స్ ఉంటాయి, రా మెటీరియల్ ఎలా దొరుకుతుంది, ఎక్కడ దొరుకుతుంది, అసలు కరెంటు బిల్ అనేది ఎంత వస్తుంది, ఏంటి ట్రాన్స్పోర్ట్ ఎంత అవుతుంది, ఇలాంటి డీటెయిల్స్ మీరు అన్నీ తెలుసుకోవాలనుకుంటే కింద కనపడే నెంబర్కి వాట్సాప్ లేదా కాల్ చేయండి. ఈ బిజినెస్ చేసుకోవడానికి మీకు కావాల్సిన మిషన్స్ అన్నీ మా కంపెనీలో దొరుకుతాయి. మా కంపెనీ వచ్చేసి హైదరాబాద్లోని ఉప్పల్ ఇండస్ట్రియల్ ఏరియాలో ఉంది. ఇదే కాకుండా మా బ్రాంచెస్ అనేవి అనకాపల్లి, రాజమండ్రి, విజయవాడ, తిరుపతి, అనంతపూర్, బొబ్బిలి ఇలా ఇన్ని చోట్ల కూడా ఉన్నాయి. ఒకవేళ ఇప్పుడు నేను చెప్పిన ఏరియాల్లో మీరు దానికి దగ్గరలో కనుక ఉన్నట్లయితే మీరు కింద కనపడే నెంబర్స్కి వాట్సాప్ లేదా కాల్ చేస్తే మీకు దగ్గర ఉన్న మా బ్రాంచ్ ఆఫీస్ నెంబర్ మీకు ఇస్తాము. Thanks for watching అండి. మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేసుకోండి.